శ్రీ పద్మశాలి వంశవృక్షం నుండి సేకరించిన పద్మశాలి కుటుంబాలు, వారి కుటుంబ మూలమైన 101 గోత్రాలు. శ్రీ భావనాఋషి పుత్రులు 100 మంది శత మార్కండేయులుగా కొనియాడబడిన వారైరి. వారి పుత్రులు మహాపద్ములు, పద్మశాఖీయులు, పద్మశాలీయులు, పద్మకువిందులు అనే బిరుదులతో కీర్తింబడగా వారే నేడు పద్మశాలీయులుగా పిలవబడుతున్నారు. 75వ ఋషి సపిల్వక మహా ఋషి. ఇంటి పేర్లు కోకల, గజేంద్రుల, చెప్యాల, చుప్పాల, జొర్రిగల, కొలిపాల, బాలింగల, కొడిపాల, బొర్రిగల, కోమాకుల, భీమనాథుల, మనుగోపుల, కొలిపాకుల, పగుడాల, బర్రెంకల, ఇప్పకాయల, విశ్వనాథుల, ఊషగోయిల, మోడూర్ముల, ఊసకోయల, తడిగొప్పల, ఎలకోకల, ఊషకోల. మొత్తం 23. చేనేత ఐక్యత రాజేంద్రనగర్ సర్కిల్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీ మద్దతు మా సమాజం మరియు సాంస్కృతిక వారసత్వాన్ని ప్రోత్సహించడంలో కీలకంగా ఉంటుంది. మీ ఒక సబ్స్క్రిప్షన్ మా పనిని మరింత ప్రేరణ కలిగిస్తుంది.